టెస్ట్ ఫార్మాట్లో సౌత్ ఆఫ్రికా రారాజుగా ఎదిగిపోతోంది. ముఖ్యంగా బావుమా తన కెప్టెన్సీలోనే కాదు, తన ఆటలో కూడా అదరగొట్టేస్తున్నాడు. భారత్ లాంటి పటిష్టమైన జట్టును కూడా పక్కకు తోసేస్తున్నాడు. 1000 వికెట్లు తీసిన అనుభవం ఒకవైపు అయితే, మరొక వైపు భారత యువ జట్టు ఇంకొక వైపు అని చెప్పుకోవాలి. అయితే నిజానికి ఈ మొదటి టెస్ట్ మ్యాచ్లో కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంది. ఒకానొక సమయంలో ఏమైంది అంటే, టెంబా బావుమాను అటు బుమ్రా, ఇటు రిషబ్ పంత్ ఇద్దరు కూడా కొద్దిగా బాడీ షేమింగ్ లాగా చేశారు. దాన్ని బాడీ షేమింగ్ అనలేము, కానీ ఏమన్నారంటే బుమ్రా తన ఒక మరగుజ్జు, తనకి ఈ వికెట్ కీపింగ్కి సంబంధించి ఏమైనా అంచనా ఉంటుందా, ఏమైనా ఐడియా ఉంటుందా అని అడిగితే దానికి రిషబ్ పంత్ లేదు లేదు, వికెట్ల కన్నా ఎత్తుగానే బాల్ వెళ్ళింది, అయినా తను పొట్టివాడే కావచ్చు కానీ అది ఈజీ క్యాచే అన్నట్టుగా ఒక మాట కాన్వర్జేషన్ జరిగింది. అది స్టంప్ మైక్లో చాలా గట్టిగా రికార్డ్ అయింది. గట్టిగా రికార్డ్ అయిన తర్వాత అది మామూలుగా ఉండదు కదా, చాలా గట్టిగానే వైరల్గా వెళ్ళింది. సో ఆ నోట ఈ నోట పడి అది కాస్త సౌత్ ఆఫ్రికా జట్టు యాజమాన్యానికి, అంటే హెడ్ కోచ్కి, అలాగే వాళ్ళకి సంబంధించిన స్టాఫ్ మెంబర్స్కి తెలిసింది. వాళ్ళకి తెలిసింది అంటే ఖచ్చితంగా తెంబా బావుమాకు చెప్తారు. అయితే ఈ విషయం పైన సౌత్ ఆఫ్రికా హెడ్ కోచ్ ఏమన్నాడంటే, మాకు కొన్ని విషయాలు టెంబా బావుమా గురించి బుమ్రా అలాగే రిషబ్ పంత్ ఏమన్నాడో వినిపించాయి, అలాగే వాటి అర్థాలు కూడా తెలిసాయి. అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ విషయం మీద మేము గొడవ పెట్టుకుని ప్రెస్సుల్లో అలాగే మీడియా ముందు ఏదో మేము సాధించేసాము, లేకపోతే వాళ్ళేదో మమ్మల్ని తిట్టేశారు అన్న విషయాన్ని నేను చెప్పను. ఎందుకంటే మైదానంలో ఏం జరిగినా అది మైదానం వరకే. ఆట గురించి, ఆట విశ్లేషణ గురించి చాలా ఆరోగ్యకరమైన డిస్కషన్ మాత్రమే ఉంటుంది అంటూ పక్కకు తోసేశాడు. కానీ ఎప్పుడైతే సౌత్ ఆఫ్రికా జట్టు గెలిచిందో అక్కడ చాలామంది ఆటగాళ్ళు ఉన్నారు, కెప్టెన్ రిషబ్ పంత్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ బవుమా మాత్రం బుమ్రా దగ్గరికి వెళ్ళి తన ఒక సెలబ్రేషన్స్ని బూమ్రాతోనే స్టార్ట్ చేశాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయ్యారు. సాధారణంగా ఆటగాళ్ళు అంటే ముఖ్యంగా వాళ్ళ జట్టు వాళ్ళకి సంబంధించి అని. అయితే ఆ తర్వాత ఒక మాట కూడా అన్నాడంట, అది కూడా రికార్డ్ అయిందంట. అదేంటంటే, నేను పొట్టివాడినే కావచ్చు, కాకపోతే నా ఆట మీద నాకు నమ్మకం ఉంది అంటే అది కాస్త కొంచెం ఫన్నీ వేలో ఒక రకంగా నేను గెలిచాను, నేను ఛాలెంజ్ విన్ అయ్యాను అన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తూ మాట్లాడితే బుమ్రా కూడా దాన్ని చాలా పాజిటివ్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ అటువంటి మాటలు మాట్లాడకపోవడమే నయమని నాకు అనిపించింది.